కులం సింబి వైఫ్ ఆఫ్ కాదర్ భాష అని ఆవిడ చనిపోయింది ఆవిడకు ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల ఐదు లక్షల రూపాయల చెక్ పరిహారంగా వచ్చింది ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు గారిచే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చే మరి రామన్న రంగనాథన్న ఎమ్మెల్యే గారి చేత వారికి పంపిణీ చేయడం జరుగుతుంది కుమార్లపల్లి గ్రామ పంచాయతీ సోదరి సోదరి మనులు శ్రీకోటి నుంచి ఇచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పత్రికా విలేకాలపూర్ నమస్కారం ఈ రోజు కుమార్లపల్లి గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ప్రజావేదిక అంటే మీకు గుర్తుండే ఉంటుంది రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసం పక్కన ప్రజల సౌకర్యార్థం ఒక ప్రజా వేదికను కట్టి ప్రజలకు అందుబాటులో ఉంచడం మీ అందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొట్టమొదటగా చేసిన పని ఏదంటే ఆ ప్రజావేదికను కూల్చివేడు ఈరోజు మళ్ళీ ప్రజలందరి సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజావేదికనైతే కూల్చగలిగాడు కానీ ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో దాదాపు ఈ రాష్ట్రంలో పదమూడు వేల పైన ప్రజా వేదికలు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు అదొక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని ప్రజలందరూ ఒక్కసారి దానిపైన జరిగినటువంటి సంఘటన ఆలోచించుకోవాలని ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నాశనం చేస్తే తిరిగి మళ్ళా వాళ్లే అవుతారనేటువంటి ఒక ప్రతిఫలం రకంగా ఉంటుందో దాన్ని తెలియజెప్పడం కోసమే ఈ రోజు వంద రోజుల్లో ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం ఈ వంద రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగిందో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికలకు ముందు ప్రజలకు చెప్పారో వాటిని అంచెలంచెలుగా ఒకేసారి చెప్పినవన్నీ పూర్తి చేయకపోయినా దాదాపుగా ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు మొట్టమొదటగా మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తారని విధంగా మూడు వేలు ఇచ్చేటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు ఆరు వేలు చేస్తారని పూర్తిగా అంగవైకల్యం కలిగి ఏ మాత్రం అచేతన వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ఒకేసారి పెంచడమే కాకుండా ప్రతి నెల అది ఆ రోజు సెలవు అయితే ముందు రోజే నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా కూడా పేద ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది ఈ రోజు నా భూమి నా పేరు మీద ఉంటుందో లేదో ల్యాండ్ సర్వే కానీ భూ హక్కు చట్టం కానీ దాని ద్వారా పూర్తిగా కూడా రైతులకు ఆ భూమి పైన హక్కులు పోతాయేమో అని భయంతో కానీ ఆ రోజు గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మనకున్నటువంటి ఆస్తి హక్కు పత్రాలు ఈ రోజు మనకు ఇచ్చేటువంటి పత్రాలు మనము చూస్తా ఉన్నాం ఇది వరకు మనకు ఎప్పుడు పాస్ఫిక్ వచ్చినా రాజముద్రకుంటుంది ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పొమ్మేసి మనకు పత్రాలు ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అధికారం లేకొచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కూడా ఆచరణలో పెట్టి దాన్ని రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా అవే కాదు ఈరోజు అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు మనకి ఇక్కడే వీకోట్లో ఒక అన్న క్యాంటీన్ ఉండేది ఎప్పుడైనా మనం పల్లెల నుంచి అక్కడికి పోతే ఆ సమయానికి ఆకలితే అన్నా క్యాంటీన్ పోయి ఐదు రూపాయలు ఇచ్చి భోజనము టిఫిన్ తినేవాళ్ళం ఆ అన్నా క్యాంటీన్ కూడా గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా శాంక్షన్ చేయడం జరిగింది రెండవ విడతలో మళ్ళా కూడా మనం ఈ కోట్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఈ రకంగా ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పారో వాటన్నిటిని కూడా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం మన నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకి రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటినీ లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని మరుగున పరేస్తే దాన్ని కూడా తీసుకొచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నామని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం కోట్ల రైతాంగానికి కూడా గత ప్రభుత్వంలోనే మనము కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం అది కమ్ముల పైన నిలబడింది ఈ రోజు ఈ వంద రోజుల్లో మళ్ళా ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ కోల్డ్ స్టోరేజ్ ని పునః ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పే దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ రోడ్ ఈ బైపాస్ రోడ్ మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకు ఉన్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే ఈ కొత్త ప్రభుత్వం రాష్ట్ర వచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా ఆ దాన్ని కర్ణాటక తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు అందుకే అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తల దృష్టికి తీసుకెళ్లడం దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా అదే కాకుండా ఎందుకంటే మనకు వీకోట ప్రాంతంలో ఎక్కువ మనకు అడవి ప్రాంతాల్లో ఏనుగులు పెడుతుంది వీకోట్ ఒకటే కాదు అటు పలమనేరు కాని బైరిడిపల్లి కాని పెత్తపంజలు కానీ ఎక్కడైతే మనకు ఫారెస్ట్ వారు ఉందో అక్కడంతా కూడా ఏనుగులతో మన పంట నష్టం విపరీతంగా జరుగుతూ ఉంది అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలని మరి కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలతో మనకు ఉన్నటువంటి ప్రాంతంలో ఇరవై రెండు ఎకరాల్లో అక్కడ ట్రైన్ ఎలిఫెంట్స్ పెట్టి వీటిని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి ఎత్తేస్తా ఉన్నా ఇవన్నీ కూడా ఈ తక్కువ సమయంలోనే కంప్లీట్ చేశాం మన నియోజకవర్గంలో దాదాపు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సిసి రోడ్లు గాని అదే విధంగా ఏడున్నర కోట్ల రూపాయలతో మరి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పైన మరి తార్ రోడ్లు గాని రెండు కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే గ్రామాల్లో గత ప్రభుత్వంలో మనం ఏమైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం ఆ రోజు ఇంటి శాంక్షన్ చేశామో పోయిన ప్రభుత్వం పూర్తిగా కూడా దానికి బిల్లులు నిలిపేసింది ఆ బిల్లులన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడమే కాకుండా మీకు ఆ రోజు రూపాయి బిల్లు పడినా ఈ రోజు ఎవరికైనా ఇండ్లు కావాలన్నా పూర్తిగా వందకు వంద శాతం సమస్య లేకుండా అందరికీ కూడా ఇండ్లు తీయించేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని సందర్భంగా మీ దృష్టికి తెస్తాం అదే విధంగా పరిలో కానీ మరి బాలేమర్ పరిలో కానీ ఎవరైతే ఇండ్ల జాగాలు లేనటువంటి పేదలు ఉన్నారో త్వరలోనే వాళ్ళకు ఇండ్లు పట్టాలిచ్చి అక్కడనే ఇండ్లు కూడా శాంక్షన్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని అమలు చేసే కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి తక్కువ సమయంలోనే ఈ కూడా కూడా చేస్తా ఉన్నాం ఇంకా చాలా సమయం ఉంది చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా కూడా వాటిని పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం చేసి మీకు అందివ్వడానికి మీ ముందుకు వస్తా ఉందని చెప్పే సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య ఈ రోజు మనందరికీ కూడా కరువు వస్తా ఉంది వర్షాలు లేవు పూర్తిగా కూడా మరి రాజనీటికి సంబంధించినటువంటి నీరు లేనటువంటి పరిస్థితి ఉంది నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు స్థానిక సంస్థల్లో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ రోజు ఎన్డీఏ కానీ తెలుగుదేశానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తులు కాదు గత ఐదేళ్లలో ఆ ప్రభుత్వంలో ఆ ప్రజాప్రతినిధులకు ఫోర్టీన్త్ ఫైనాన్స్ గాని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గాని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే గ్రామ పంచాయతీలు నిర్వీరమైనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గాని ఫోర్టీన్త్ ఫైనాన్స్ గాని ఒకేసారి వెయ్యి కోట్ల రూపాయలు రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు లేకపోయినా వాళ్ళ అకౌంట్ లో వేసిన ఘనత ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా అందుకే అధికారులు ఇక్కడే ఉన్నారు మీరు దృష్టి పెట్టండి రాబోయేది గడ్డు ఆ డబ్బుల్ని సక్రమంగా పూర్తి స్థాయిలో త్రాగునీటికి సంబంధించి తప్పించి దేనికి వాడకుండా మీరు కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే రాబోయేది మనకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనకు సైక్లోన్లు కానీ సక్రమంగా పడకపోతే ఆ సైక్లోన్ల ద్వారా మనకు వర్షాలు పడకపోతే ఖచ్చితంగా ఈ రోజు తాగి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి అవి ఇంకా పెరిగి పూర్తి స్థాయిలో నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి వస్తా వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వేరే దానికి వాడకుండా ముఖ్యంగా పేద ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు త్రాగునీటి పైన దృష్టి పెట్టి ప్రతి పైసా దానికే ఖర్చు పెట్టమని చెప్పి ఉంది ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఈ రోజు ఎన్ఆర్ఏజీఎస్ పనులు ఎన్ని చేసినా ఎంతమంది అడిగినా మరి తప్పనిసరిగా కూడా వాళ్ళందరికీ శాంక్షన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మీకు అక్కడ ఉన్నటువంటి దారి సమస్యలు లేనటువంటి ప్రాంతం ఉంటే అప్పుడే నేను బాలేంద్రుల పెళ్లికి వచ్చినప్పుడు మరి ముందు పల్లికి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు సౌకర్యం కూడా చెప్పడం జరిగింది ఆ రోడ్డుకు సంబంధించినటువంటి దారి ఇబ్బంది లేకుండా నాయకులు పూర్తి చేస్తే ఆ రోడ్డు శాంక్షన్ చేసి ఇవ్వడానికి తప్పనిసరిగా నేను బాధ్యత తీసుకొని చేసిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం రాబోయే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తుందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తూ మళ్ళీ ఒకసారి ఈ యొక్క కుమారులపల్లి పంచాయతీలో మళ్ళా కూడా ఖచ్చితంగా కూడా మనం సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం తప్పనిసరిగా కూడా వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ ఏదైతే బాలేంద్రపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా జై